జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ మరియు నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. అలాగే ఎపిసోడ్ వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు తేదీ జూలై ఆరు రెండు వేల ఇరవై ఏడు. ఈరోజు శయన ఏకాదశి, తొలి ఏకాదశి అని చెప్పబడుతుంది. ఇటువంటి మహాపర్వదినాన్న మనం గీతా ప్రబోధాన్ని ఈ రోజు నుంచి మొదలవుతుంది, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అని చెప్పడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. రండి తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కొంత ధైర్యాన్ని నింపుతూ రెండు శ్లోకాలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ మాటలు విన్న తర్వాత అర్జునుడి తీరు ఎలా ఉంది, అర్జునుడు ఎటువంటి మాటలు మాట్లాడాడు అనేది ముందు తెలుసుకుని దానికి ప్రతిస్పందనగా ఇక సాక్షాత్ పరమాత్మ ఆయన గీతా ప్రబోధాన్ని అక్కడితో ప్రారంభించడం జరుగుతుంది. రండి చూద్దాం. అర్జును వాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన. అర్జునుడు అడుగుతున్నాడు, కథం భీష్మమహం సంఖ్యే. సంఖ్యే అంటే సాంఖ్యము కాదు, సాంఖ్యము అంటే జ్ఞానము అని మనం తెలుసుకున్నాం. ఇక్కడ సంఖ్యే అంటే అర్థం యుద్ధము అని అర్థం. ఈ యుద్ధమునందు భీష్ముల వారిని ద్రోణుల వారిని కథం నేను ఎట్లు బాణములతో ఎదురించగలను, ప్రతియోత్స్యామి, వీళ్లతో నేను ఎలా యుద్ధం చేయను, వీళ్ళు పూజార్హౌ అరిసూదన, ఓ అరిసూదన, వీళ్ళు పూజార్హులు, వీళ్ళు మహనీయులు. చూసారా, అర్జునుడికి గురువుల పట్ల, పెద్దవారి పట్ల ఎంతటి గౌరవం ఉందనేది మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఓ అరిసూదన, అరిసూదన అంటే అరి అంటే శత్రువు, సూదన అంటే సంహరించిన వాడు. ఓ శత్రువులను సంహరించిన వాడా, భీష్ముల వంటి వారిని, ద్రోణుల వంటి వారిని ఈ యుద్ధమునందు బాణములతో ప్రతియోత్స్యామి, నేను ఎలా ఎదిరించగలను వీళ్ళని? ఓ అరిసూదన, శత్రువులను సంహరించిన వాడా, నీవు శత్రువులని చాలా సులభంగా సంహరించగలవు, కానీ నేను సాధారణ మానవుణ్ణి కదా, నేను ఎలా చంపగలను? వీళ్ళు శత్రువులు కాదే, గురువులు వీళ్ళు, పెద్దలు వీరు, వీళ్ళని నేను ఎలా సంహరించగలను? మధుసూదన అంటున్నారు. మధుసూదన అంటే మనకి రెండు రకాల అర్థాలు తీసుకోవచ్చు ఇక్కడ. మధు అని రాక్షసుణ్ణి చంపడం వల్ల ఆయనకి మధుసూదన అని ఒక పేరు కూడా వచ్చినది. అలాగే మధు అంటే మనకి తేనె అని ఒక అర్థం వస్తుంది. తేనె మొదట్లో చాలా తీయగానే ఉంటుంది. మనకి గురువులు చెబుతున్నారు, తేనె యొక్క తత్వం జిగురు, అది ఒక్కసారి అంటుకుందంటే అంత సులభంగా వదలదు. మనం బాగా సోపు రాసి, లేదంటే విమ్మేసి, లేదంటే హ్యాండ్ వాష్ చేసి కడిగితే కానీ ఆ జిగురు మనకి అంత ఈజీగా పోదు. అంటే ఈ అరిషడ్ వర్గాలు ఈ తేనె వంటివన్నమాట. అంటుకునేటప్పుడు బాగానే ఉంటాయి, శబ్దాది విషయాలు, దృశ్య విషయాలు అంటుకునేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ అవి అంత సులభంగా పోవు. అటువంటి వాటిని కూడా సంహరించేవాడా ఓ మధుసూదన. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హౌ అరిసూదన అన్నాడు. తర్వాత శ్లోకంలో గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధ కామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఇంకా అంతకంటే పెద్ద మాట ఒకటి వేసేసాడు అర్జునుడు. గురూన హత్వా హి మహానుభావాన్, ఇహలోకంలో, ఈ లోకంలో గురువులు మహానుభావులు, అటువంటి వారిని హత్వా, అటువంటి వారిని చంపడం వల్ల ఏమి శ్రేయస్సు కలుగుతుంది మనకి, ఏది మంచి ఎలా జరుగుతుంది మనకి? అటువంటి వారిని చంపడము కంటే భోక్తం భైక్ష్యం అపీహలోకే, ఈ లోకమునందు భిక్ష ఎత్తుకొని బ్రతకడం, ఆ ఎత్తుకుని భిక్ష ఎత్తుకోవడం వల్ల వచ్చిన కూడు తినడం ఎంత శ్రేయస్కరమో అంటున్నాడు. చూసారా, తను నిజానికి క్షత్రియుడు. క్షత్రియుడు చేయాల్సిన పని ఏంటి? తన స్వధర్మం ఏమిటి? యుద్ధాలు చేయడం. యుద్ధంలో గెలవడము ఓడిపోవడం అనేది విధి నిర్ణయిస్తుంది. కానీ అతని స్వధర్మం యుద్ధము చేయడం. అలాగే మనలో కూడా మనం మన జీవితంలో మన స్వధర్మం ఏదో తెలుసుకుని ఆ ధర్మానికి కట్టుబడి ఉండాలి. మనలో రకరకాల వర్ణాశ్రమాలకి కట్టుబడి ఉన్న వాళ్ళం ఉంటాం మనం. ఏ వర్ణంలో ఏ వర్ణాశ్రమంలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని పాటించడం తెలుసుకోవాలి. అక్కడ తాను తన ధర్మాన్ని తాను వదిలేసి భిక్షమెత్తుకునేనా బ్రతుకుతాను, అదే శ్రేయస్కరమేమో ఈ గురువులని చంపడం కంటే. ఒక రకంగా చూస్తే అర్జునుడు కూడా బానే చెప్తున్నాడు కదా, గురుహత్యా పాతకం అంటుకుంటుంది కదా అని ఒక ఉద్దేశంతో తను అర్జునుడు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇంకా ఏమన్నాడు? హత్వార్థ కామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. దేని కొరకు మనం ఈ యుద్ధం చేస్తున్నాం? రాజ్యాల కోసమే కదా. హత్వార్థ కామాంస్తు, అర్ధకామాల కోసం ఈ యుద్ధానికి వీళ్ళని చంపడానికి పాలుపడి సిద్ధపడి ఇక్కడికి గురువులని సైతం చంపడానికి వచ్చామే, అటువంటి భోజనం రుధిర ప్రదిగ్ధాన్ అంటే రక్తముతో తడిసిన తడపబడ్డ భోజనమే అవుతుంది కదా. వీళ్ళని చంపిన తర్వాత పొందిన రాజ్యం మనకి ఎటువంటి శ్రేయాన్ని కలిగిస్తుంది ఓ అరిసూదన, ఓ మధుసూదన అని అడగడం మొదలుపెట్టాడు. అంతేకాదు, తర్వాత శ్లోకంలో నచ ఏతత్ విద్మహ కతరత్ నహ గరీయః, ఇక్కడ నాకు అసలు తెలియడం లేదు ఏది మనకి శ్రేయస్కరమో ఏది కాదో, ఏది మనకి గెలుపుని ఇస్తుందో. ఒకవేళ మనం గెలుస్తామో ఓడిపోతామో. ఒకవేళ మీకు మొదటి అధ్యాయం చదివిన తర్వాత మీకు కొద్దిగా అనుమానం రావచ్చేమో, బహుశా అర్జునుడు అతి ఆత్మవిశ్వాసంతో ఏమన్నా మాట్లాడుతున్నాడేమో అని, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏమన్నా మాట్లాడుతున్నాడా అర్జునుడు అని మీకు కొద్దిగా సంశయం కలిగినచో ఈ శ్లోకం మనకి ధృవీకరించి చెబుతోంది. యద్వా జయేవా యదివా నో జయేయుహు, ఒకవేళ మనం గెలుస్తామో లేక ఓడిపోతామో, అంటే తనకి కించిత్ కొంచెమైనా కూడా తనకి అతి ఆత్మవిశ్వాసం లేదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది లేదు. ఎంత మాత్రము మనం గెలుస్తామో ఓడిపోతామో, నచ ఏతత్ విద్మహ, నాకు తెలియడం లేదు. యానేవ హత్వా న జిజీవిషామాహ తే అవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ధార్తరాష్ట్రాః అంటే ధృతరాష్ట్రుడి యొక్క నూరుగురు పుత్రులు అని అర్థం. మనం మామూలుగా కౌరవులు అనేస్తాం, నిజానికి కౌరవులు అంటే కురువంశము వారు అని. కురువంశము వారు అంటే పాండవులు ఐదుగురు వస్తారు, ధార్తరాష్ట్రులు నూరుగురు వస్తారు. కాబట్టి ఆ నూరుగురు పుత్రుల్ని కూడా మనం ధార్తరాష్ట్రులు అనాలి కానీ కౌరవులు అనకూడదు. కానీ అదేంటో లౌకికంలో మనం వాళ్ళని మాత్రం కౌరవులు అంటాం, వీళ్ళని మాత్రం పాండవులు అంటాం. సరే, అది అటుంచితే ప్రముఖే ధార్తరాష్ట్రాహ. ప్రముఖే అంటే వాళ్ళు ప్రముఖ్యమైన వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు అని కాదు. ఇక్కడ సంస్కృతంలో ప్రముఖే అంటే ముఖే, ప్రముఖే ఎదురుకుండా నిలబడి ఉన్న వాళ్ళు, ఎదురుకుండా ధార్తరాష్ట్రులు ఉన్నారు, ఇక్కడ సమావేశమై ఉన్నారు. వీళ్ళని నేను చంపి చంపడం వల్ల నేను గెలుస్తానో ఓడిపోతానో, ఏది మనకి శ్రేయస్కరమో నాకు తెలియడం లేదు. నచ ఏతత్ విద్మహ అని తర్వాత శ్లోకంలో ఒక మహా అద్భుతమైన మాట చెబుతాడు. ఈ మాట ఇక రాబోయే భగవద్గీత ప్రబోధానికి పునాదిగా నిలుస్తుంది. కార్పణ్య దోష ఉపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః. అది అద్భుతమైన మాట పడింది. ఈ శ్లోకం, ఈ ఏడో శ్లోకం భగవద్గీతకి, భగవద్గీత ప్రబోధానికి పునాదిగా నిలబడింది. ఈ మాట వల్ల, సరిగ్గా అక్షరాల అర్జునుడు పలికిన ఈ మాట వల్ల శ్రీకృష్ణ పరమాత్మ, సాక్షాత్ జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ గీతా ప్రబోధాన్ని మొదలు పెట్టవలసి వచ్చినది. అది ఏ మాట? కార్పణ్య దోష ఉపహత స్వభావ. కార్పణ్యం అనే దోషము వల్ల. కార్పణ్యం అంటే ఏంటి ఇక్కడ? ఇక్కడ కృపణత్వం అని అర్థం. కృపణత్వం అంటే జ విపరీతమైన జాలి, దయ వంటి లక్షణాలు. అంటే ఎవరి మీద జాలి చూపించాలో వాళ్ళ మీద జాలి చూపించాలి, ఎవరి మీద చూపించకూడదో వాళ్ళ మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు. నిజానికి వాళ్ళ జాలికి అనర్హులు వాళ్ళు, కానీ వాళ్ళ మీద కూడా నాకు జాలి కలుగుతోందే, అంతటి అజ్ఞానంలో నేను మునిగిపోయి ఉన్నానే. కార్పణ్య దోష ఉపహత స్వభావ. ఉపహత అంటే కార్పణ్యం అనే దోషంతో కొట్టబడి ఉన్నాను అనే ఒక స్వభావంతో నేను ఇక్కడ ఉన్నాను. అంటే కొంతమంది చూడండి, వాళ్ళకి కొంతమందికి ధనం అని చేత కొట్టబడి ఉంటారు. వాళ్ళకి ధనం ఉండడం వల్ల ఇంకా కళ్ళ ముందు ఇంకేమీ కనబడదు. కొంతమంది క్రోధం అనే లక్షణం చేత కొట్టబడి ఉంటారు. ఇక్కడ అర్జునుడు కార్పణ్యం అనే దోషం చేత కొట్టబడి ఉన్నాడు. పృచ్ఛామిత్వాం, నేను అడుగుతున్నాను నిన్ను, ధర్మ సమ్మూఢ చేతాహ, ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియక ఆ కన్ఫ్యూజన్లో ఉన్నాను నేను, అందుకని అడుగుతున్నాను. తాను స్వయంగా నోరు తెరిచి అడిగాడు, ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియక కొట్టుమిట్టాడుతున్నాను, కార్పణ్యం అనే దోషం చేత కొట్టబడి ఉన్నాను విపరీతంగా నేను. యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే, ఏది నాకు ఖచ్చితమైన శ్రేయస్సును కలిగిస్తుందో బ్రూహి తన్మే చెప్పుము నాకు నీవు. శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం, నేను నీకు శిష్యుడను అంటే నీవు నాకు గురువు, నాకు దయచేసి వివరించు, నేను నీకు శరణాగతి చేస్తున్నాను. అది శరణాగతి అంటే ఏంటంటే తెలుసా? శరణాగతి అంటే నేను నా వంతు ప్రయత్నం నేను పూర్తిగా ఎంత చేయాలో అంతా చేసేశాను, ఇక నా వల్ల కాదు మహాప్రభో అన్న నాడు మన మనస్సులో నిజంగా మనం శరణాగతి చేస్తున్నట్టు. అట్టి స్థితి శరణాగతి అని పిలువబడుతుంది. ఇక్కడ అర్జునుడు కాళ్ల మీద పడి ఇక నా వల్ల కాదు, ఏది ధర్మమో ఏది అధర్మమో నాకు తెలియడం లేదు, ధర్మ సమ్మూఢ చేతాహ పృచ్ఛామి త్వాం యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే కార్పణ్య దోషః ఉపహత స్వభావః శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం, నేను నీకు శిష్యుడనై అడుగుతున్నాను ఓ జగద్గురు, నాకు ఏది శ్రేయస్కరమో నిశ్చితంగా చెప్పు నాకు. త్వాం ప్రపన్నం, నేను నీకు శరణు వేడుతున్నాను, నిన్నే ఆశ్రయించి ఇక్కడ నేను కూలబడిపోయాను అని అర్థంతో తాను ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇటువంటి శ్లోకం, ఇటువంటి మాట ఇక్కడ పునాదిగా నిలిచింది. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ ఇక గీతా ప్రబోధాన్ని అందుకోవాల్సి వచ్చింది. ఇంకా ఏమంటున్నాడు అర్జునుడు? నాహి ప్రపశ్యామి మమ ఉపను అపనుద్యాత్ శోకముచ్చోషణం ఇంద్రియాణం అవాప్య భూమౌ అసమత్ అసపత్న వృద్ధం రాజ్యం సురాణామపి చ ఆధిపత్యం. కొంచెం మనం ఈ శ్లోకాన్ని కింద నుంచి ఒకసారి చదువుకోవాలి. అవాప్య భూమౌ అసపత్న వృద్ధం, అసపత్నం వృద్ధం అంటే రాజ్యం సురాణామపి చ ఆధిపత్యం. భూమౌ అసపత్నం వృద్ధం, భూమౌ అంటే ఈ భూలోకమున నన్ను ఎదిరించగలిగిన శత్రువు లేడు, సమృద్ధిగా నేను అందరినీ జయించేశాను.
ఈ భూలోక రాజ్యములనే కాదు, సురాణామపిచ ఆధిపత్యం, త్రైలోక్యముల యొక్క రాజ్యాన్ని నేను కూడా సాధించగలిగాను. అయినా ఈ ఇంద్రియాలని పట్టి పీడిస్తున్న ఈ శోకాన్ని మాత్రం ఎలా వదిలించుకోవాలో నాకు తెలియడమే లేదే కృష్ణ అని అడుగుతున్నాడు. నాహీ ప్రపశ్యామి, నేను తెలుసుకోలేకపోతున్నాను. మమ అపనుద్యాత్, ఎలా పోగొట్టుకోగలను పోగొట్టుకోగలను నా యొక్క ఈ శోకముచ్చోషణం ఇంద్రియాణం, నా ఇంద్రియాల్ని నిలువున శోకంలో ముంచి తడుపుతుంది. ఇటువంటి శోకంలో నేను మునిగిపోయి ఉన్నాను, నేను దీని నుంచి ఎలా బయటపడగలను, అపనుద్యాత్ ఎలా పోగొట్టుకోగలను, నాహీ ప్రపశ్యామి, నాకు అసలు తెలియడమే లేదే అని అన్నాడనమాట. అని అలా నివ్వెరబోయి ఉండిపోయాడు. ఇక సంజయుడు చెప్తున్నారు అతని స్థితి ఎలా ఉందో. ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఇలా అని చెప్పి అర్జునుడు తాను తూష్ణీం బభూవః హృషీకేశుడితో, హృషీకేశుడు అంటే గుర్తుపెట్టుకోండి, ఋషీకములు అంటే ఇంద్రియములు అని అర్థం. ఋషికేశ ఇంద్రియములకు ఈసుడు అంటే సాక్షాత్ నారాయణుడు అని. దీని గురించి వివరణ తదుపరి శ్లోకాల్లో మరింత బాగా తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడతో తెలుసుకుని అట్టి హృషీకేశుడితో గుడాకేశుడైనట్టి పరంతపః, శత్రువులను తప్పింపజేసే గుడాకేశుడు అంటే ఇక్కడ అర్జునుడు అని అర్థం. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అని చెప్పి తూష్ణీం నయోత్స్య ఇతి, నేను యుద్ధము చేయను గోవిందా అని ఉక్త్వా అని చెప్పి తూష్ణీం బభూవహ అలా కూర్చుండిపోయాడు, ఊరికే కూర్చుండిపోయాడు అని సంజయుడు అర్జునుడి యొక్క స్థితిని వర్ణించి తర్వాత సంజయుడు ఇలా అంటున్నాడు. తము వాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్ మధ్యే విషీదంతం ఇదం వచః. రెండు సేనల మధ్య కూర్చుని కూలబడిపోయి నేను యుద్ధము చేయను అని చెప్పి హృషీకేశుడితో చెప్పి అర్జునుడు ఇలా కూర్చుండిపోయాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పినప్పుడు హృషీకేశుడు ఏం చేశాడట? ప్రహసన్నివా, హసన్ అంటే నవ్వడం, ప్రహసన్ అంటే బాగుగా నవ్వడం. అంటే మనకి మామూలుగా గమనించండి, చిన్నపిల్లలు వాళ్ళకి ఏదైనా వస్తువు కావాలని అది దక్కకపోతే వాళ్ళు బాగా ఏడుస్తారు.
ఇక్కడ అజ్ఞానంతో ఉన్న అర్జునుడు అలాగే ఏడుస్తున్నాడు, తనకి ఏం చేయాలో తెలియక. అప్పుడు పెద్దవాళ్ళకి ఏమనిపిస్తుంది? వీడు అయిన దానికి కాని దానికి ఏడుస్తున్నాడు చూడు అని మనం నవ్వుకుంటాం ఒక్కోసారి. నవ్వుకోవడం అంటే అక్కడ వెటకరించడం కాదు, మనకి వాళ్ళ స్థితి చూసి జాలి కలిగి నవ్వుకుంటూ ఉంటాం. ఒక్కోసారి జాలితో బాధపడ్డమే కాదు, ఒక్కసారి జాలితో నవ్వుకుంటాం కూడా, అవునా? అటువంటి పరిస్థితిలోనే అర్జునుడున్నాడు. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ, హృషికేశుడైనట్టు శ్రీకృష్ణ పరమాత్మ నవ్వుతున్నారు. ఆయన సమస్త ఇంద్రియాలను జయించినవాడు, ఈశుడు, ఇంద్రియాలకే ఈశుడు, ఈశ్వరుడు ఆయన. అట్టి ఆయన ప్రహసన్నివా నవ్వుతు నిలబడి అక్కడ ఇక శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారు అనేది పదకొండో శ్లోకంలో శ్రీ భగవాను వాచ. ఈ పదకొండో శ్లోకం నుంచి మనకి గీతా ప్రబోధం అనేది మొదలవుతుంది అని తెలుస్తోంది. అయితే కొంతమంది గురువులు, కొంతమంది పెద్దవారు సాంఖ్యయోగంలో రెండో శ్లోకంలో కుతస్త్వా కష్మలమిదం అని గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, అక్కడి నుండే గీతా ప్రబోధం మొదలయ్యింది అని కొంతమంది చెప్తే, కొంతమంది గురువులు ఈ పదకొండో శ్లోకం నుండి గీతా ప్రబోధం మొదలైందని చెబుతున్నారు. మనకి ఏది ప్రామాణికం అంటే ఇక్కడ మనం ఆదిశంకరాచార్యుల వారి భాష్యాన్ని మనం తీసుకున్నట్లయితే మనకి అదే ప్రామాణికం. కాబట్టి పదకొండో శ్లోకం నుండే మనకి గీతా ప్రబోధం మొదలవబోతోంది. శ్రీ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ భగవాను వాచ. అయితే శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నారు, అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసుంశ్చ నాను శోచంతి పండితాః. ఈ శ్లోకాన్ని మనం ఒక్కొక్క అక్షరాన్ని, ఒక్కొక్క పదాన్ని మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి అని నా అభిప్రాయం. శ్రీకృష్ణ పరమాత్మ అశోచహ అనే పదంతో మొదలుపెట్టి పద్దెనిమిదో అధ్యాయంలో ఎప్పుడైతే ఆఖరి శ్లోకం వస్తుందో, అంటే గీతా ప్రబోధానికి ఆఖరి శ్లోకం వస్తుందో, ఆసుచహ అనే పదంతోనే ముగించారు. శోచహ, అశోచహ అని మొదలై అశోచహ అనే పదంతోనే గీతా ప్రబోధం మనకి ముగుస్తుంది పద్దెనిమిదో అధ్యాయంలో. అలా ఒకే పదంతో మొదలుపెట్టి ఒకే పదంతో పూర్తి చేయబడింది కాబట్టి ఇక్కడ నుండి గీతా ప్రబోధం మొదలయ్యింది అని మనకి గురువులందరూ చెబుతున్నారు. అయితే అశోచ్యానన్వ శోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసుంశ్చ నాను శోచంతి పండితాహ. పండితుడైన వాడు, పండితుడంటే ఇక్కడ పలానా శాస్త్రంలోనో పలానా ఒక విద్యలోనో ప్రావీణ్యుడు అని కాదు. పండితుడు అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం కలిగిన వాడు. పండితుడంటే బ్రతికున్న వాళ్ళ గురించి, అంటే గతాసూన్ అగతాసూన్, గతించిన వారి గురించి అగతాసూన్, బ్రతికున్న వాళ్ళ గురించి శోకించని వాడు పండితుడు. పండితుడైనట్టి వాడు బ్రతికున్న వాళ్ళ గురించి, గతించిన వారి గురించి శోకించడు. కానీ నువ్వు అశోచ్యానన్వశోచస్త్వం, శోకింప తగని వారి గురించి శోకిస్తున్నావు. పైపెచ్చు ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, నీ బుద్ధితో కూడిన ఎన్నో వాదములు చేస్తూ ఉన్నావు. అంటే ఇక్కడ అశోచ్యానన్వశోచస్త్వం అంటే శోకింప తగని వారు ఎంతో ఎన్నో దుర్మార్గపు పనులు చేశారు వాళ్ళు, వారి గురించా నువ్వు శోకిస్తున్నావు. పైగా నీకు తెలిసిన ధర్మము అంటూ ఏవేవో మాటలు చెప్పుకుంటూ వచ్చావు. మనకి మొదటి అధ్యాయంలో మనం చూసాము, ధర్మం నశించడం వల్ల అధర్మం పెరిగిపోతుంది, అధర్మం పెరిగిపోవడం వల్ల కుల స్త్రీలు నా నాశనం అవుతారు, నా స్త్రీలు నాశనం అవడం వల్ల ఇక పెద్దవారికి పిండాలు కూడా లోపిస్తాయి అని చెప్పి ఎన్నో వాదనలు చేసుకుంటూ వచ్చాడు. ఇక నేను ఏది ధర్మమో ఏది అధర్మమో కూడా తెలుసుకోలేని స్థితిలోకి వచ్చేసాను, ఇక నువ్వే నాకు తెలుపాలి అన్నప్పుడు సరిగ్గా అలాంటి సమయమున శ్రీకృష్ణ పరమాత్మ శోకింపదగని వారి గురించి నువ్వు శోకిస్తున్నావు, పైపెచ్చు గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు. ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసుంశ్చ నాను శోచంతి పండితాః. పండితుడైనట్టి వాడు గతించిన వారి గురించి బ్రతికున్న వారి గురించి కూడా ఎప్పుడూ శోకించడు. దీన్ని మరింత వివరంగా మనం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం.